khammam పట్టణానికి అతి సమీపంలో ఉన్న వెంచర్ అండి ఇది. ఈ వెంచర్లో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ప్లాట్ మీద కూడా లోన్ సౌకర్యం అనేది ఇక్కడ ఏర్పాటు అవకాశం అయితే ఉందండి. ఇక్కడ చాలామంది కొనుక్కొని కూడా ఇదే వెంచర్లో ప్లాట్ మీద లోన్ కూడా.
నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక DTCP venture గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మనం చూసే రోడ్డు వచ్చేసి ఈ khammam నుంచి వరంగల్ వెళ్ళే రోడ్డు అండి. ఈ పెద్ద రోడ్డు ఇది. ఇక్కడ మన ఈ కొత్త బస్ స్టాండ్ నుంచి ఒక 9-10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ వెంచరు. చూసుకోవచ్చు. ఇటు స్ట్రైట్కి వెళ్తే khammam వెళ్తాం, ఇటు వెళ్తే వరంగల్ వెళ్తాం, ఇటు వెళ్తే khammam వెళ్తాం. ఈ రోడ్డుకి వాకబుల్లో ఈ లేఅవుట్ వెంచర్ అయితే ఉంటుందండి. ఈ రోడ్డు నుంచి వెళ్ళొచ్చు, అటు ముందు నుంచి రైట్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి కొంచెం ముందుకు పోతే కనపడతా ఉంటుంది వెంచరు. జస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది ఈ మనకి కనపడే రోడ్డు నుంచి. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ DTCP SUDA RERA approval ఉన్న వెంచర్ గురించి అయితే వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వెంచర్ లోపలికి వెళ్ళి చూద్దాం. చూపెట్టబోయే వెంచర్ వచ్చేసి ఇదేనండి. ఈ ఆర్చి కట్టేది. దీనికి ఎంట్రన్స్లు అనేవి రెండు ఎంట్రన్స్లు అనేవి మెయిన్ రోడ్డుకి ఇచ్చారు. ఈ రోడ్డు కనపడే రోడ్డు వచ్చేసి 66 అడుగుల రోడ్డు అండి. ఇది వెంచర్ మన ఈ గేట్ ముందు ఉన్నది, ఆర్చ్ ముందున్న రోడ్డు వచ్చేసి 66 అడుగుల రోడ్డు. ఇందాక మనం స్టార్టింగ్ వీడియోలో చూసినట్టు జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఈ khammam వరంగల్ మెయిన్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా యూజ్ అవుతుంది, ఇల్లు కట్టుకోవటానికైనా యూజ్ అవుతుందండి. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా వర్క్ ఎలా నడుస్తుందో ఏందనేది మొత్తం చూపెడతాం మీకు నేను.
ఈ వెంచర్ మొత్తం 10 ఎకరాల్లో అయితే ఉంటుందండి. మనం చూసుకోవచ్చు, చుట్టూ కనపడే కాంపౌండ్ వాల్ ఉన్నంత వరకు ఈ వెంచర్ అయితే ఉంటుందండి. ఈ వెంచర్కి మెయిన్ ఆర్చ్ కూడా మనం స్టార్టింగ్ వీడియోలో అయితే చూసినాం అండి. మెయిన్ ఎంట్రన్స్లు ఒక 2 అయితే ఇస్తున్నారు. మనం చూసే రోడ్డు వచ్చేసి ఇది 40 అడుగుల రోడ్డు. అది చూసుకోవచ్చండి. ఆర్చి, మనకి అక్కడ సెక్యూరిటీ రూము ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ DTCP RERA approval కలిగిన వెంచర్ అండి. ఈ వెంచర్కు ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే రోడ్డుకి చాలా దగ్గర, జస్ట్ 100 మీటర్లు డిస్టెన్స్లో వరంగల్ రోడ్ నుంచి మనం వాకబుల్లో అయితే నడిచి రావచ్చండి. అంత దగ్గరగా అయితే ఉంటుందండి. ఈ వరంగల్ రోడ్డుకున్న ప్రత్యేకత ఏంటంటే అండి, ఇక్కడ అన్నీ చాలా వెంచర్స్ ఉన్నాయండి. నందనవనం, ఆదిత్య టౌన్షిప్, శ్రీనిధి, శ్రీ సిటీ, ఇవన్నీ వాయుపుత్ర, ఇంకా చాలా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయి. వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన వెంచర్ నుంచి ట్రాన్స్పోర్టేషను 24 అవర్స్ అవైలబిలిటీలో అయితే ఉంటుందండి. ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా మంచి యూజ్ అవుతుందండి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు కూడా మంచి యూజ్ అవుతుందండి. DTCP RERA అప్రూవల్తో ఉన్న వెంచర్ ఇది. చూసుకోవచ్చండి. ఇక్కడ ఒకటి వాటర్ ట్యాంక్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ మనిషి నుంచున్నది వచ్చేసి 40 అడుగుల రోడ్డు. ఈ లోపల ఈ ట్రాక్టర్ వచ్చే రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు. మనకి ఈ లెఫ్ట్ సైడు కనపడేది మొత్తం గ్రీన్ బెల్ట్ ఏరియా అండి. అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి కడుతున్నారు. అక్కడ మొత్తం గ్రీన్ బెల్ట్ ఏరియా. ఇది వచ్చేసి ఆరెంపుల ఊరికి ఆనుకొని అయితే ఉంటుందండి. ఆరెంపుల ఊర్లోకి వెళ్ళాలంటే మన వెంచర్ మీద నుంచే వెళ్ళాలి, పాత ఊరు. ఇప్పుడు ఈ రోడ్డు కూడా చాలా దగ్గర, చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి యూజ్ అవుతుంది. ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా మంచి యూజ్ అవుతుందండి. డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి కంప్లీట్ అయిందండి. రోడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మట్టి రోడ్లు వేస్తున్నారు. తర్వాత అయితే తార్ రోడ్లు అయితే వేస్తారు. రైట్ సైడ్ కనపడేది మొత్తం గ్రీన్ బెల్ట్ ఏరియా. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుందండి. చాలా మంచిగా అయితే వర్క్ అయితే నడుస్తుంది. అటు లాస్ట్ దాకా కనపడే యాప చెట్టు దాకా కూడా వెంచర్ మొత్తం ఉంటుందండి. ఇందులో కమర్షియల్ బిట్లు ప్లస్ రెసిడెన్షియల్ బిట్లు, కార్నర్ బిట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ ఇందులో ప్లాట్లు అయితే 11,300, 11,500 ప్రైస్ అయితే పెట్టారండి. తూర్పులు అయితే 11,500, పడమరలు అయితే 11,300 అయితే పెట్టారు. కార్నర్ బిట్స్ కమర్షియల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెంచర్ చూడండి. చూస్తే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తానండి. khammam సిటీకి చాలా దగ్గరండి. జస్ట్ ఒక 9-10 కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది.